హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Visakha city MP అభ్యర్థిగా పోటీ చేస్తున్న లగుడు గోవింద కుక్కర్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలంటూ మీడియాతో.
నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో విశాఖపట్నం పార్లమెంటు స్థానానికి స్వతంత్ర అభ్యర్థిగా నేను పోటీ చేయడం జరుగుతుంది. నా యొక్క ఎన్నికల గుర్తు ప్రెషర్ కుక్కర్. నా యొక్క బ్యాలెట్ నెంబర్ 28. విశాఖపట్నం వేదికగా విద్యార్థి నాయకుడిగా ఆంధ్ర విశ్వకళా పరిషత్ విద్యావేత్తగా, సామాజికవేత్తగా ఎన్నో సమస్యలపైన ఉత్తరాంధ్ర సమైక్య రాష్ట్రం కోసం, నిరుద్యోగ సమస్యలపైన, అనేక రకాల సమస్యలపైన గత 15 సంవత్సరాలుగా పోరాటం చేయడం జరిగింది. కాబట్టి ఈ నేపథ్యంలో ప్రెషర్ కుక్కర్ పైన బ్యాలెట్ నెంబర్ 28 పైన ఓటు వేసి అఖండ అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మిక్కిలి వినయపూర్వకంగా ప్రతి ఒక్కరిని విశాఖలో ఉన్నటువంటి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కోరుతూ ఉన్నాను. 15 ఏళ్ళుగా ఈ ప్రాంతంలో విశ్వకళా పరిషత్ వేదిక, విశాఖపట్నం వేదిక ప్రతి సమస్య మీద పోరాటం చేసినటువంటి ఒక విద్యార్థి నాయకుడిని. ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి అధికార కావచ్చు, ప్రతిపక్షం కావచ్చు, వేరే పార్టీ కావచ్చు, ప్రజాసభ ఈ ప్రాంతం కోసం, ఈ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అన్యాయం గురించి ప్రతి సమస్య పైన ఒక రైల్వే జోన్, ఉత్తరాంధ్ర ప్రజా ప్యాకేజీ, కాలుష్యం మీద, విద్యార్థి నిరుద్యోగ సమస్యల మీద పోరాటం చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క వాణిని ఢిల్లీలో వినిపించాలంటే, పార్లమెంట్లో పోరాటం చేయాలంటే, ప్రత్యేక హోదా కోసం, విభజన హామీల కోసం, ఉత్తరాంధ్ర రాయలసీమ వంటి ప్రాంతాలకి ప్రత్యేక ప్యాకేజీ నిధులు కావాలంటే, అదేవిధంగా వాల్తేర్ డివిజన్తో కూడా రైల్వే జోన్ కూడా ఏర్పాటు చేయాలంటే, మా యొక్క వాణి పార్లమెంట్లో వినిపించాలంటే పార్లమెంట్ సభ్యులుగా గెలిస్తేనే మా యొక్క వాణి అనేది వినిపించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయాలని.